హైటిక్ టాబ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరూ బాగుండాలి అందులోనే ఉండాలి నేను ఇప్పుడు లైవ్లో రావడం కారణం ఏంటంటే ఇతని కాసం వచ్చాను నేను ఇతని కాసం నుంచి ఏంటంటే వీడియోలు పంపించండి మేము కొన్ని చూస్తాము అని అంటున్నారు నేను పంపిస్తానండి మీ అకౌంట్ని మొత్తంగా చూశాను కానీ మీ అకౌంట్లో మీ ఫోటోలు లేవు మీకు వీడియోలు నేను చూపెడతాను మీ వీడియోల్లోనే మీ ఫోటోలు అంటే మీ ఐడియాలోని మీ ఫోటోలు పంపించి మీ ఫొటోల్లోన తర్వాత వచ్చేసి మీ ఫోన్ నెంబర్ నాకు పెట్టండి నేను వాట్సాప్ క్లియర్ చేసుకొని దాంట్లో నేను మీకు పంపిస్తాను ఓకేనండి మర్చిపోమాకండి మీ ఫోటో మెయిన్ మీ ఫోటో కావాలి ఇదే అకౌంట్లో మీ ఫోటో కావాలి అలాగే నేను ఇందా పెట్టినది కాసం చెప్పారు అనుకుని అంటున్నారు కానీ ఆ విషయంలో మాత్రం నేను ఎక్కువ తొందర పడకుండా పెట్టాను అది ఇప్పుడు చెప్తున్నాను ఒక నెల రోజుల ముందు నేను ఒక లైవ్లోని నాకమ్మా కాకముందు ఒక లైవ్లోకి వెళ్ళి మాట్లాడాను మాట్లాడితే వాళ్ళు కొన్ని నన్ను తిట్టారు నేను కొన వాళ్ళకి తిట్టాను ఆ విషయాలన్నీ వదిలేవాలి వాళ్ళు నా మెయిన్ వీడియో మూడు వీడియోలు ఉన్నాయి వాళ్ళ అకౌంట్లో అని కానీ వాళ్ళు ఫోటోలు నా దగ్గరకు వచ్చాయనమాట వాళ్ళ వీడియోలో మీకు తెలుసు నేను ఏదన్నా కానీ గెలకాలని ఉద్దేశంగా ఉంటే మాత్రం గెలుగుతా కానీ మధ్యన అవన్నీ వదిలేసుకున్నా ఎందుకు అంటే చి ఎందుకు లే వాళ్ళు ఏదో అయ్యారని నేను కొనవాలా అవు నాకు అవకాశం లేదు కదా అని చెప్పేసి నేను ఇచ్చేసాను నాకు అవసరం కూడా లేదని ఇంకేనా నేను మాత్రం వాట్సాప్లో దీంట్లో కూడా నేను ఇవ్వను కానీ ఐఎంఓలో మాత్రం సెండ్ చేస్తూ ఉంటాను ఈ ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంది ఏం లేదు అని ఐఎంఓలో మాత్రం ఇచ్చేస్తాను నేను అయ్యమో ఫీర్ చేసుకొని పెడతాను ఆ తర్వాత ఉంటుంది నేను ఇప్పుడు చాకా నా మన మనసులు కాదని చెప్పేసి పొద్దునన్ను పెట్టాను వీడియో ఎవరో కోనా ఆ వీడియోలు డిలేట్ కొని చేయలేదు నేను ఎందుకు చూశాను మళ్ళీ ట్రై చేస్తా ఈ ఒక్క రోజు నేను టైం ఇచ్చిన దానికో నేనేం కాదు నెల రోజులు ఊపిబడి ఆ వీడియోలు ఉన్నాయి అప్పుడే నేను చూసుకోలేదు ఇప్పుడు ఒక రోజు కోసం ఇది అయిపోతానా అవ్వనే కదా ఈ అయినప్పుడు అయ్యో ఈ పొటోలు నీకెక్కడి నుంచి వచ్చేయ్యానంటే నీకు ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటారు ముందుగానే చెప్తున్నా నాకు ఆలోచన ఉంది నేను ఒక ఆడదాన్నే అది మాత్రం గుర్తుంచుకోండి బాయ్